ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లా కొత్తపేటలో గుప్త నిధుల కోసం క్షుద్ర పూజలు నిర్వహించిన ఘటన తీవ్ర కలకలం రేపింది. జనావాసాల మధ్య ఓ ఇంటి లోపల 30 అడుగుల లోతైన గొయ్యిని తవ్వటం స్థానికులను భయాందోళనకు గురిచేసింది. కొత్తపేటలోని గాంధీ బొమ్మ సెంటర్ సమీపంలో ఉన్న ఓ ఇంటి యజమాని రాత్రికి రాత్రి రహస్యంగా పూజా కార్యక్రమాలు నిర్వహించాడు. గత కొన్ని రోజులుగా ఇంటి పరిసరాల్లో నిమ్మకాయలు, పసుపు, కుంకుమ వంటి పూజా సామాగ్రి కనిపించడంతో స్థానికులకు అనుమానం వచ్చింది. ఇంట్లోకి తొంగి చూడగా మధ్యలో సుమారు 30 అడుగుల లోతైన గొయ్యి ఉండటం చూసి వారు దిగ్భ్రాంతి చెందారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న కొత్తపేట పోలీసుల హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇంటి యజమానిని, అక్కడున్న మరికొంతమందిని అదుపులోనికి తీసుకుని విచారణ ప్రారంభించారు. ప్రాథమిక దర్యాప్తులో గుప్త నిధుల కోసమే ఈ త్రవ్వకాలు, పూజలు జరిపినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ పూజలు నిర్వహించడానికి అమలాపురం నుంచి వచ్చిన ఒక వ్యక్తిని కూడా గుర్తించి అదుపులోనికి తీసుకున్నారు. గతంలో ఇలాంటి ఘటనలు జరిగినా పట్టణ నడిబొడ్డున జనాల మధ్య ఇంత పక్కా ప్రణాళికలతో తవ్వకాలు జరపడం ఇదే మొదటిసారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మూఢనమ్మకాలతో ప్రజల భద్రతకు భంగం కలిగించే వాటిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.